హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీషోలో అలాగే యూట్యూబ్లో ట్రెండింగ్ అండి, trending hual అయితే మీకు చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి, లాస్ట్ వరకు అయితే చూడండి, అదేంటో మీకు కూడా తెలుస్తుంది. ఇక్కడైతే వాల్ క్లాక్ అండి, మీషో నుండి పార్సల్ అయితే వచ్చింది. అదే మీతో ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. రాధాకృష్ణుడు అండి, ఈ విధంగా వచ్చింది వాల్ క్లాక్ అయితే. చాలా అంటే చాలా బాగుంది. మంచి ప్రైస్ అండి, టూ హండ్రెడ్ చేంజ్ అంతే. చాలా బాగుందండి నిజంగానే. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేనే వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడ ఒక బ్యాటరీ అయితే వేసుకోవాలండి. అలాగే ఇక్కడ టైం సెట్టింగ్ అనమాట, టైం సెట్ చేసుకునేది. క్వాలిటీ వైజ్ మాత్రం ప్రైస్కి చాలా బెస్ట్ క్వాలిటీ అనే చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ చెప్పాను కదా నేను ట్రెండింగ్ అని చెప్పేసి యూట్యూబ్లో ఆ పార్సలే ఇదండి. నిజంగా చెప్తున్నా కదా, ట్రెండ్ అంటే ట్రెండ్ అయిపోయింది నిజంగానే. క్వాలిటీ ఎలా ఉంది అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి, చెప్తున్నాను కదా. పార్సల్ అయితే ఈ విధంగా వచ్చిందండి. ప్యాకేజ్ మాత్రం నిజంగా సూపర్గా వచ్చిందని చెప్పుకోవచ్చు. చాలా మంచి ప్యాకేజింగ్ అయితే చేశారండి. ఏంటా అనుకుంటున్నారా? చూపిస్తాను, అది కూడా చూడండి. కాస్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ అలా పడిందండి, ఇంకా తక్కువే అనుకుంటాను. లూప్ టర్నర్ అండి ఇది. అలాగే పర్ల్ పిన్స్ కూడా వచ్చాయి. నేను ఏంటంటే మామూలుగా అయితే నేను స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను కదా, థ్రెడ్స్ ఇలా పైపింగ్ థ్రెడ్ కానీ ఇవన్నీ తిప్పేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా చాలా ఈజీ మెథడ్లో అయిపోయే విధంగా అయితే వచ్చేసిందండి ఇదైతే. చాలామంది కూడా యూట్యూబ్లో చాలా వీడియోసే పెట్టున్నారు. నేను కూడా ట్రై చేద్దాము, ఒకసారి యూజ్ చేద్దాము అని చెప్పేసి నేను కూడా ఆర్డర్ అయితే పెట్టాను అనమాట. ఏ విధంగా వస్తుంది అని చెప్పేసి. క్వాలిటీ అయితే బాగుందని చెప్పుకోవచ్చండి. కొందరైతే బాగా వర్క్ అవుతుంది, చాలా ఈజీగా అయిపోతుంది థ్రెడ్ తిప్పడం అది ఇది అని చెప్పారు. కొందరైతే లేదు, వేస్ట్, మనీ వేస్ట్ అని చెప్పారనమాట. మనం ఏదైనా చూడకుండానే నమ్మొద్దు కదా. చూద్దాము, ఒకవేళ బాగాలేకుంటే రిటర్న్ పెట్టేద్దాము అనుకున్నాను. అందుకని చెప్పేసి ఈ విధంగా ఆర్డర్ అయితే చేశాను. ప్యాకింగ్ అయితే చూసారా, ఎంత మంచి ప్యాకింగ్ అయితే చేశారు. ప్రైస్ అనేది కూడా నేను యాడ్ చేస్తాను, ఒక్కసారి చూడండి. మనకి ఇక్కడైతే వన్ ఎయిటీ నైన్ చూపిస్తుంది కదా, నేను కొన్నప్పుడైతే చాలా లో కాస్టే ఉండిందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా యూస్ యూజ్ ఎలా చేయాలి అని చెప్పేసి అది కూడా నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. చాలా కూడా చాలా ట్రెండింగ్ అయిపోయింది మీ యూట్యూబ్లో అయితే నిజంగా ఈ పీస్ అనేది.
ఓపెన్ చేసి అదే మీతో చూపిస్తున్నాను అనమాట ఏ విధంగా అని చెప్పేసి. అవి పిన్స్ ఎప్పటి నుంచో పెట్టాలనుకున్నానండి. ఇక్కడ ఫ్యాన్సీ స్టోర్లో నాకు తెలిసిన రెండు మూడు అంగళ్ళు ఉన్నాయి, అక్కడ అడిగాను అనమాట. ఇంకా అక్కడ లేవు. ఇంకా ప్రతిసారి ఏదైనా స్టిచ్ చేసేటప్పుడు పిన్నీస్ పెట్టాలంటే సేఫ్టీ పిన్ అది పెట్టలేము కదా, అందుకని చెప్పేసి ఇంకా కాంబో ఉంటే ఆర్డర్ అయితే పెట్టానన్నమాట. చాలా మంచి క్వాలిటీతో అయితే వచ్చేసాయండి. నిజంగా చెప్తున్నాను కదా, మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. మీషో హాల్ కూడా ఉన్నాయండి. అలాగే మనకి కుర్తీ ఆఫ్టర్ వాష్ ఎలా ఉన్నాయి కుర్తీస్ అని చెప్పేసి పార్ట్ వన్ పార్ట్ టూ కూడా చేశాను, అది కూడా చూడండి. చూస్తున్నారు కదా, పిన్స్ అయితే ఈ విధంగా టూ సెట్స్ అయితే వచ్చాయి. ఇంకా ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను అనమాట, ఎలా ఉంది అని చెప్పేసి. నిజంగా వాడితే కానీ తెలియదండి, జస్ట్ చూపిస్తున్నాను. వాడిన తర్వాత మళ్ళీ ఒకసారి షార్ట్ రూపంలో కానీ లేదు అంటే లాంగ్ వీడియోలో కానీ ఖచ్చితంగా లాంగ్ వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను. మనకి ఇంకొక ఛానల్ కూడా ఉందండి, ప్రసన్న ఫ్యాషన్ హబ్ అని చెప్పేసి. అందులో స్టిచ్చింగ్ సంబంధించి ఫ్యాషన్ రిలేటెడ్ ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది, అది కూడా ఫాలో అవ్వండి. చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చింది మనకి. లాక్ లాక్ సిస్టమ్ లాగా వచ్చింది అనమాట, క్లాత్ అనేది లాక్ అవ్వడానికి పోకుండా. అందులో కూడా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను, అది కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఆ ఛానల్ కూడా. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉందండి. నాకైతే నచ్చింది, ఇంకా యూజ్ చేస్తేనే తెలుస్తుంది అనమాట ఏ విధంగా ఉంది అని చెప్పేసి. చూడాలి మరి. మొత్తం కూడా మన ఛానల్ ప్రతి ఒక్కటి ఉన్నాయండి. మీషో హాల్ రివ్యూస్ ఉన్నాయి, అలాగే పూజా వీడియోస్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చిన పార్సల్స్ రివ్యూస్ కూడా ఉన్నాయండి. పూజకు సంబంధించిన ప్రతి ఒక్కటి ఉంది. ఎన్ని ఒత్తులు వేయాలి, ఏ నూనె వాడాలి పూజకి, ఎన్ని రోజులకు ఒకసారి పటాలి, ఇదంతా క్లీన్ చేసుకోవాలి, దేవుడి మందిరం, ఇలా అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి ప్లాస్టిక్ అండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, చిన్న చిన్న మొక్కలు అవి పెంచుకోవడానికి చాలా బాగుంటుంది అని చెప్పేసి మనకి హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇవి ప్లాస్టిక్ అయితే వస్తాయండి, సెట్ ఆఫ్ ఫైవ్ ఫైవ్ అయితే వస్తాయి. మంచి మంచి కలర్స్ బాగా ఇచ్చారు. మనం చాయిస్ అయినా చేసుకోవచ్చు, చూస్ అయినా చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళే పంపిస్తారండి. నేను ఈ కలర్స్ ఏం చూస్ చేసుకోలేదు, కానీ వచ్చే క్వాలిటీ అయితే చాలా బాగుంది.